నాగర్ కర్నూల్ జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతి బాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. హాస్టల్లో శనివారం రాత్రి భోజనం చేసిన అనంతరం సుమారు 111 మంది విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన విద్యార్థినులను నాగర్ కర్నూలులోని జిల్లా జనరల్ ఆసుపత్రికి తరలించారు. రాత్రి భోజనంలో ఆలుగడ్డ, వంకాయ కూర తిన్న తర్వాత అస్వస్థతకు గురైనట్లు విద్యార్థినులు చెప్పారు. అలాగే మధ్యాహ్న భోజనంలో ఇచ్చిన పెరుగు పుల్లటి వాసన వచ్చిందని, సాయంత్రం ఇచ్చిన స్నాక్స్లో పకోడీ కూడా తిన్నామని విద్యార్థులు తెలిపారు. అయితే దీనివల్లే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని అధికారులు వెల్లడించారు. విషయం తెలుసుకున్న అధికారులు, ప్రజా ప్రతినిధులు జ్యోతిబాపులే గురుకుల పాఠశాల సందర్శనకు పోటెత్తారు. శనివారం భోజనం చేసినప్పటి నుంచి వాంతులు, కడుపు నొప్పి, విరోచనాలతో బాధపడుతున్న విద్యార్థులు ఈ విషయాన్ని సిబ్బందికి చెప్పగా వారు టాబ్లెట్స్ ఇచ్చి స్కూలుకి పంపించారు. ఆదివారం విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకోవడంతో వారికి ఫుడ్ పాయిజన్ జరిగిందని తేలింది. దీంతో వారు వెంటనే 108 అంబులెన్స్లో విద్యార్థులను నాగర్ కర్నూలు జనరల్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అందులో 12 మంది విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉండడంతో డిశ్చార్జ్ చేశారు. ఈ క్రమంలోనే ఆసుపత్రిలో బెడ్లు లేక ఒకే మంచంపై ముగ్గురిని కూర్చోబెట్టి మరీ వైద్యం అందించారు. విషయం తెలుసుకుని పిల్లల్ని చూసేందుకు వచ్చిన తల్లిదండ్రులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో తల్లిదండ్రులు ఆసుపత్రి ముందు కాసేపు ఆందోళన చేశారు. తమ బిడ్డలకు ఏమైందో అంటూ బాధపడుతూ సుమారు 2 నుంచి 3 గంటల పాటు ఆవేదన వ్యక్తం చేశారు.